అనేక సంవత్సరాలుగా Mahatma Gandhi అహింస పోరాటం వల్లే భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. గాంధీ అహింస శాంతి మార్గం ద్వారా భారతదేశాన్ని ఉద్ధరించాడు. అలాగే తన శాంతి సందేశాల ద్వారా ప్రపంచానికి ఒక కొత్త వెలుగును, ఆశను అందించాడని భజన చేసేటోళ్లకు మోహన్ దాస్ కరంచంద్ గాంధీకి అసలు నోబెల్ శాంతి పురస్కారం ఇవ్వలేదని తెలుసా? గాంధీ పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మధ్య ఐదు సార్లు నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ అయ్యాడు. కానీ ప్రతిసారి నోబెల్ శాంతి పురస్కారం అందుకోవడానికి కావాల్సిన అర్హతలు గాంధీకి లేవని వాళ్ళు రిజెక్ట్ చేశారు. నోబెల్ కమిటీ సలహాదారుడు జాకబ్ వార్మ్ ముల్లర్ గాంధీ వ్యక్తిత్వం నోబెల్ శాంతి పురస్కారం అందుకోవడానికి అనర్హతను సూచిస్తుందని, గాంధీ విధి విధానాలు అస్థిరంగా ఉన్నాయని, పైగా గాంధీలో స్వాతంత్ర సమరయోధుడు లక్షణాల కంటే నియంత పోకడలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే గాంధీ యొక్క శాంతి కాముకతను ప్రశ్నిస్తూ ఆ గాంధీ అహింస శాంతి వచనాలను తన స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసమే వాడుకున్నాడు తప్ప నిజ జీవితంలో శాంతి ఆచరింపజేయలేదని భావించారు. మరియు తన సమాజానికి, దేశానికి ఏదైనా సమస్య తలెత్తినప్పుడు ఆ సమస్యను న్యాయబద్ధంగా పరిష్కరించడం కోసం కాకుండా న్యాయబద్ధంగా ఉండకుండా ఎల్లప్పుడూ గాంధీ తన ఏకపక్ష ధోరణినే వ్యవహరించేటోడు అని కమిటీ మెంబర్స్ భావించారు. అందుకే గాంధీ నోబెల్ శాంతి పురస్కారం అందుకోవడానికి అనర్హుడిగా ప్రకటించి గాంధీని రిజెక్ట్ చేశారు. అవును కదా, భారతదేశం రెండు వందల సంవత్సరాలకు పైగా బ్రిటిష్ వాడి దోపిడీలో అనేక కష్టాలను చవిచూస్తుంటే గాంధీ భారతదేశ స్వాతంత్రం కోసం కాకుండా ఆఫ్ రూల్ అంటూ, హోమ్ రూల్ అంటూ కేవలం బ్రిటిష్ వాడి అధికారంలో భాగస్వామ్యం కోసం రాజకీయాలు చేసిండు. అంటే ఏంటంటే భారతదేశంలో పెత్తనం బ్రిటిష్ వాడిది ఉండి బ్రిటిష్ వాడి కింద ఈ గాంధీ నెహ్రూల కాంగ్రెస్ అధికారం చెలాయించాలట. అలా గాంధీ ఎప్పుడు కూడా భారతదేశానికి స్వాతంత్రం కోసం పోరాడలేదు. గాంధీ ఎల్లప్పుడూ ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ నియంత ధోరణిలో స్వార్థ రాజకీయాల్లో చేసేటోడు. అలాగే అహింస, శాంతి అని పేరుతో భారతదేశ స్వాతంత్ర పోరాటాన్ని అణిచివేసేటోడు. అంతేందుకు, మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ వరల్డ్ వార్లో బ్రిటిష్ వాడికి మద్దతు ఇవ్వద్దు, ఆ భారతీయ వీరులతో మనమే భారత జాతీయ సైన్యాన్ని నిర్మించి ఆ బ్రిటిష్ వాడిని భారతదేశం నుంచి తరిమి కొడదామని తీర్మానిస్తే, లేదు మనది అహింసా పోరాటం, మనం తుపాకులు వంటి మారణాయుధాలు చేపట్టొద్దు అని గాంధీ వాగి నేతాజీ సుభాష్ చంద్రబోస్ను వ్యతిరేకించాడు.
కానీ అదే గాంధీ మన భారతదేశానికి శత్రువైన బ్రిటిషోడు World War One and World War టూలో గెలిచేందుకు దాదాపు నలభై ఐదు లక్షలకు పైగా భారతీయ సైనికుల చేతులకు తుపాకులు పెట్టి ఆ విదేశీయుడైన మన శత్రువైన బ్రిటిషోడి కోసం మన భారతీయ వీరులను పొట్టన పెట్టుకున్నాడు. ఇక మన భారతదేశాన్ని మతం పేరుతో విభజన చేయడం, అలాగే ఈస్ట్ పాకిస్తాన్లో కావచ్చు, ఇటు వెస్ట్ పాకిస్తాన్లో కావచ్చు, ఎన్ని కోట్ల మంది భారతీయుల మరణాలకు గాంధీ ఏ విధంగా కారణమో ప్రపంచానంతటికీ తెలుసు. అందుకే ఎంకే గాంధీకి నోబెల్ శాంతి పురస్కారం అందుకునే అర్హత లేదు అని భావించి ఎంకే గాంధీకి నోబెల్ శాంతి పురస్కారం ఇవ్వకుండా ఆ కమిటీ రిజెక్ట్ చేశారు.